Hi guys, welcome back to our channel Vinny's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి విజయవాడలో రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్స్లో వేసే చిట్టి చిట్టి పునుగులు. మీకైతే ఖచ్చితంగా రోడ్ సైడ్ తినే చిట్టి చిట్టి పునుగులు టేస్ట్ అన్నది ఇంట్లోనే రెడీ అయిపోతుంది. అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందైతే బౌల్లోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు బియ్యం అన్నది తీసుకోవాలి. మీరు కావాలంటే రేషన్ బియ్యం కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యానికి 3 కప్పులు బియ్యం తీసేసుకున్నాము కాబట్టి వాటర్ వేసేసి శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసేసుకుని ఒక 6 అవర్స్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. పప్పు బియ్యం పూర్తిగా నానిపోయాక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి అనేది గ్రైండ్ చేసేసాక బౌల్లోకి వేసేసుకుని ఒక 8 అవర్స్ పాటు ఫెర్మెంట్ చేసుకోవాలి. చూసారు కదా, ఫెర్మెంట్ అయ్యాక పిండి అన్నది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పిండినంతా ఒక 2 మినిట్స్ పాటు బాగా కలిపేసుకుని ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం 3 స్పూన్స్ వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. అలాగే 3 స్పూన్స్ వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు గోధుమ పిండి ప్లేస్లో. 1 స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుని కొద్దిగా వంట సోడా అన్నది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేస్తే కనుక పునుగులు అన్నవి నూనె పీల్చేస్తాయి. ఇంక ఈ బ్యాటర్లో ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, వాటర్ కూడా యాడ్ చేయక్కర్లేదు. మీకు ఇష్టమైతే చిన్న ముక్కలుగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. మన గోధుమ పిండి అండ్ బియ్యం పిండి దీంట్లో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. మీరు పిండి ఎంత ఎక్కువసేపు కలిపితే పునుగులు అన్నవి అంత బాగా వస్తాయి. మీకు పిండి ఎక్కడన్నా పలచబడింది అనిపిస్తే కనుక ఒక స్పూన్ వరకు మైదా లేదా గోధుమ పిండి యాడ్ చేసుకోండి. పిండి లూజ్గా ఉంటే కనుక జారిపోతూ ఉంటుంది. సో మనకి పునుగుల పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మనం పునుగుల్ని ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో మన పునుగులు అన్నవి. మీరు కొంచెం పిండి వేస్తే చాలు, ఇలా చక్కగా పొంగి పైకి వస్తాయన్నమాట. సో ఈ విధంగా మీ కడాయికి సరిపడినంత పునుగులు వేసేసుకోండి. పునుగులు వేసేసాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం పునుగులన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో పునుగులు మంచిగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుని అదేవిధంగా మిగిలిన పునుగులను కూడా వేసేసుకుంటే సరిపోతుంది. మన విజయవాడ స్టైల్ చిట్టి చిట్టి పునుగులు అన్నవి రెడీ. ఈ చిట్టి చిట్టి పునుగులు అందరికీ నచ్చుతాయి. సో ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విన్నీస్ వరల్డ్ని ఫాలో అవ్వండి.